ఈ నెల 24న వరూధిని ఏకాదశి వచ్చింది. ఏకాదశి అంటేనే సాయిబాబాకి ఎంతో ఇష్టం. అందులోనూ వరూధిని ఏకాదశి అంటే చాలా మంచిది. అదే రోజు పూర్వభద్ర, శతభిష నక్షత్రాల కలయిక ఏర్పడుతుంది. దీనివల్ల 5 రాశుల వారికి ఆర్థిక లాభాలు కలుగుతున్నాయి. వరూధిని ఏకాదశి రోజు విష్ణువును పూజించడం వల్ల అనేక ఫలితాలు ఉంటాయి. వ్యాపారులకు బాగా కలిసి వస్తుంది. వృషభ రాశి వారు ఎంత కష్టపడితే అంత ఫలితాన్ని పొందుతారు. మానసికంగా పడుతున్న ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఉద్యోగులకు పై అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. ఈ రాశి వారి ఆదాయం బాగా పెరుగుతుంది. ధనుస్సు రాశి వారు ఎవరైనా గైడెన్స్ కావాలని ఎదురు చూస్తుంటే వారికి సరైన వ్యక్తి దొరుకుతాడు. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. విదేశీ ప్రయాణం అవకాశం ఉంది. ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతారు. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. కర్కాటక రాశి వారి కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం ఏర్పడుతుంది. దాంపత్య జీవితంలో భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. సమస్యల నుంచి బయటపడి మానసిక ప్రశాంతతతో జీవిస్తారు. మీనరాశి వారికి అన్ని విధాలా కలిసి వస్తుంది. తొలి ప్రయత్నంలోనే పనులు విజయవంతం అవుతాయి. శారీరకంగా, మానసికంగా బలంగా ఉంటారు. ఆర్థికంగా అనేక లాభాలు ఉంటాయి. డబ్బును పొదుపు చేస్తారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. అప్పులన్నీ తీరిపోతాయి.